Welcome to my channel. నేను Bala Sivasankar అండి. అందరికీ నమస్కారం. ఈ రోజు నేను మీ అందరి కోసం తీసుకొచ్చిన టాపిక్ కొంచెం ఫన్నీ, అలాగే కొంచెం సీరియస్గా. చాలామంది మనలో మోటివేట్ అవ్వాలని అనుకుంటూ ఉంటారు, కానీ మోటివేషన్కి సంబంధించిన వీడియోస్ చూస్తూ అలానే ఉండిపోతుంటారు. ఈ రోజు కాదు రేపు మొదలు పెడదామని. కానీ నిజానికి ఆ రోజు ఎప్పుడో కాదండి, రేపనే రోజు మనకి రాదు. ఈ రోజే మన రోజు, అలాగే మీ రోజు కూడా. మనం ఎందుకు స్టార్ట్ చేయము? మనందరికీ డ్రీమ్స్ ఉన్నాయి, కానీ ఎందుకు మొదలు పెట్టము? దీనికి కారణం కూడా ఒకటి ఉంది, అదే ఓవర్ థింకింగ్. ఓవర్ థింకింగ్ చేయటం ఎలా అంటే, ఒక పని చిన్న చిన్నగానే ఉంటుంది, కానీ నిజానికి మన మైండ్ దాన్ని ఒక సినిమాలాగా మార్చేస్తుంది. ఎగ్జాంపుల్ చెప్పాలంటే, జిమ్కి వెళ్ళాలని ఆలోచన వస్తుంది, కానీ జిమ్కి వెళ్ళక ముందే మన మైండ్ సెట్ ఎలా ఉంటుందో చూడండి. నేను జిమ్కి వెళ్తే వాళ్ళు నవ్వుతారేమో, లేదంటే నేను డంబులు ఎత్తలేనేమో, ఎత్తలేకపోతే ఏమవుతుందో అని, దాన్ని ఓవర్ థింకింగ్ అని అంటారు. నిజానికి అక్కడ మనం జిమ్కి వెళ్ళలేదు, కానీ అక్కడున్న ట్రైనర్ని, అక్కడున్న వాళ్ళని ముందుగానే ఊహించేసుకున్నాం. ఏంటి దీనికి మీకు 30 నిమిషాలు చేయాలని లేకపోతే చేయమాకండి, 3 నిమిషాలే చేయండి. చిన్నగా స్టార్ట్ చేసిన చేంజ్ అనేది బాగా వస్తుంది. మన లైఫ్ని చేంజ్ చేసే చిన్న చిన్న అలవాట్లు. మోటివేషన్ అనేది ఒక్కసారిగా రాదు, ప్రతిరోజు చిన్నగా 1% చేంజ్ అనేది. కొన్ని చిన్న అలవాట్లు ఎలా, మనం రోజు ఉదయం లెగవగానే మన లక్ష్యం ఏంటో దాన్ని రోజు చదవటం. డేలో 10 నిమిషాలు కొత్తగా ఏదైనా నేర్చుకోండి. అలాగే ఆలోచనలకు బదులు యాక్షన్ చూపించండి. ఇవి వినటానికి చాలా చిన్న చిన్న అలవాట్లలాగానే అనిపిస్తాయి, కానీ ఫాలో అయితేనే కదా తెలుస్తుంది. 365 రోజులు చేస్తే మీ వర్షన్ మీకే షాక్ అవుతుంది. సీక్రెట్ ఇక్కడ, మీరు ఏ పని చేయాలనుందో ఆ పనిని మీకు మీరుగా గిఫ్ట్ ఇచ్చుకున్నట్లుగా భావించండి. ఎలా అంటే, ఒక 5 నిమిషాలు కనుక మీరు ఏదైనా చదివితే ఒక చాక్లెట్, అలాగే ఏదో 10 నిమిషాలు వర్కౌట్ చేశారంటే ఒక 5 నిమిషాల వీడియో రీల్స్ చూడటం, ఇలా కనుక మీరు చేస్తూ ఉంటే మీకు మీరే మోటివేషన్ అవుతూ ఉంటారు. మనకి పర్ఫెక్ట్ టైం అంటూ ఏది ఉండదు, కానీ మనకు టైం వచ్చినప్పుడు చేద్దామని కూర్చోకుండా ఏ పనిని కూడా మనం ఎక్స్క్యూజ్ చేయకుండా ఉండాలి. ఎగ్జాంపుల్కి ఫన్నీ స్టూడెంట్ వర్షన్ ఎలా ఉంటుందో తెలుసా? ఈరోజు ఎగ్జామ్ అయితే రేపు రాద్దాంలే, లేదు అని అంటే ఈసారి వచ్చే ఎగ్జామ్కి నేను బాగా చదువుకుంటాను, ఇప్పుడు పాస్ అవ్వలేదు కాబట్టి ఎఫెక్ట్ అనేది నేను నెక్స్ట్ టైం పెడతాను, అలా అనమాట. మన లైఫ్ కూడా అంతే, టైం ఇంపార్టెంట్ కాదు, పర్ఫార్మెన్స్ ఇంపార్టెంట్ అనేది ఒక సక్సెస్ ఫార్ములా. స్టెప్ మీరు ఈ వీడియో చూడటం చాలా ఈజీ, కానీ మీ లైఫ్లో ముందుకు అసలు స్టెప్ వేయటమే నిజమైన మోటివేషన్. రోజు ఏదైనా సరే ఒక పని స్టార్ట్ చేయండి, పని చిన్నదైనా పర్వాలేదు, కన్సిస్టెన్సీ మహాఫలితాన్ని ఇస్తుంది మీకు. గమనించండి, మీరు మారితే మీ లైఫ్ మారుతుంది, మీ లైఫ్ మారితే మీ ఫ్యామిలీ యొక్క ఫ్యూచర్ కూడా మారిపోతుంది. అది మాత్రం గుర్తుంచుకోండి.
అందుకే start today, start now. Thank you for watching.